శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆలయం వద్ద వాహన మండపం భూమి పూజ చేసిన చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆడి కృత్తిక పండగ ఏర్పాట్లపై గుడి కమిటీ చైర్మన్, బోర్డు మెంబర్లు, అధికారులతో సమీక్ష. ప్రభుత్వ విప్ తుడా చైర్మన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఊట్లవారిపల్లి సమీపంలో ఉన్న ఆనందగిరిలో వెలిసిన శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆలయం వద్ద వాహన మండపం భూమి పూజ చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేతుల మీదుగా శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆడి కృత్తిక పండగ ఏర్పాట్లపై శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆలయ కమిటీ చైర్మన్ మునిరత్నం రెడ్డి, బోర్డు మెంబర్లు, అధికారులు, ప్రజాప్రతినిధులతో సమీక్షా సమావేశం నిర్వహించామని తెలిపారు. ఈ సమావేశంలో electrical, sanitation, revenue department, police విభాగం, పారిశుధ్య కార్మికులు, సర్పంచ్లు, అధికారులు, ఆర్టీసీ విభాగం, ప్రజాప్రతినిధులతో ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో MPDO Amarnath, EOP RD Malathi, ZPTC Padmajareddy, MPP Loka, APM Narasimhulu, MPTC Chennakesavareddy, Suresh, YSRCP నాయకులు సంగబాబురెడ్డి, ప్రకాష్ రెడ్డి, కపిల్ రెడ్డి, చంటి, యోగానంద, రమేష్, భాస్కర్, సర్పంచ్లు కస్తూరి, రాజు, మధు, మునీర్, గోపి, పార్టీ కార్యకర్తలు, మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
ఓం భూమిర్భూమ్నాద్యోర్పరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థేతే దేవ్యతిథేగ్నిమన్నాదమన్నాద్యాయాతతే ఆజంగో పృష్ఠచక్రమీతసనన్మాతరం పునః పితరం చ ప్రయుంక్ష్మః. నమో అస్తు దర్పేభ్యో ఏ కేచి పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివి.
సంబంధించిన అంశం. మనమైతే భగవంతుడి ఉత్సవాలను సాంప్రదాయబద్ధంగా, శాస్త్రబద్ధంగా, ఆగమ ప్రకారం బ్రహ్మోత్సవాలుగా, ఉత్సవాలుగా మంచిగా జరపాల్సిన, గొప్పగా జరపాల్సిన అవసరం ఉంది. అందుకని ఈరోజు అధికారులతో, ప్రజాప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అందరి భాగస్వామ్యంతో చేసేటటువంటి కార్యక్రమాలు. అందుకని మేము భగవంతుడి విషయంలో రాజకీయాలకు తావు ఉండకూడదనే దేవుడి ఫోటో తప్ప మనుషుల ఫోటోలు ఏ పాంప్లెట్లో కూడా కనబడకూడదు, పోస్టర్ మీద కనబడకూడదు. భగవంతుడు ఉత్సవం ఇది రాజకీయ ఉత్సవం కాదు. ఈ సంవత్సరం కాదు, అంతకుముందు చేసినప్పుడు కూడా మొత్తం చూపించారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది.
ఇక్కడ చైర్మన్ అను, ఈఓను, ఎమ్మెల్యేను అట్లా పెట్టకూడదు. ఆయన సేవకు, ఆయన దర్శనానికి, ఆయన ఆశీస్సులకు మనం అందరం చేయాల్సిన కార్యక్రమం ఇది. అలాగే చేయాలని, ఇది ఒక సాంప్రదాయంగా మనం తీసుకురావాలని పెట్టడం జరిగింది. మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అందరం కలిసి పార్టీలు, కులాలు, వర్గాలు ఆల్మోస్ట్ ఇప్పుడు మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో, మన మండలంలో ఆల్మోస్ట్ కనుమరుగయ్యాయి. మేము కూడా అన్నిటికీ అతీతంగా అందరినీ కలుపుకొని మంచి చేయాలనే సంకల్పంతోనే ముందుకు వెళ్తున్న విషయం మీకు అందరూ తెలుసు. ఉత్సవాలు కూడా అదే రకంగా మనందరం కూడా కలిసి మన ఉత్సవాలు మనం గర్వంగా, గౌరవంగా చక్కగా జరుపుకుందామని విన్నవిస్తూ చెప్పిన నేరుగా రివ్యూలోకి వద్దాం. ఆ భగవంతుడు వెలిసి ఉన్నటువంటి ప్రజలకు ఇంత ప్రీతిపాత్రుడైన ఉండే సుబ్రహ్మణ్య స్వామి వారి ఉత్సవాలను ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించుకోవడం ఇక్కడ మనకు ఆనవాయితీగా వస్తుంది. కదా ఎవరు శక్తి మేరకు వాళ్ళు భగవంతుడు ఉత్సవాలు గతంలో వారు బ్రహ్మాండంగా చేసేవారు. అంతకుముందు సంవత్సరం కూడా చాలా ఘనంగా జరిగాయి. ఇంతకుముందు సంవత్సరమే, మొన్న సంవత్సరమే కరోనా వల్ల పూర్తి స్థాయిలో చేయలేకపోయారు. భక్తులు ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. సంబంధించిన అంశం మనమైతే భగవంతుడు ఉత్సవాలను సాంప్రదాయబద్ధంగా, శాస్త్రబద్ధంగా, ఆగమ ప్రకారం బ్రహ్మోత్సవాలుగా, ఉత్సవాలుగా మంచిగా జరపాల్సిన, గొప్పగా జరపాల్సిన అవసరం ఉంది. అందుకని ఈరోజు అధికారులతో, ప్రజాప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అందరి భాగస్వామ్యంతో చేసేటటువంటి కార్యక్రమాలు. అందుకే మేము భగవంతుడి విషయంలో రాజకీయాలకు తావు ఉండకూడదని మొదటి సర్పంచులు అంటే నడవలేని వారు, వృద్ధులు, వికలాంగులు ఉంటారు. వాళ్ళకని చైర్మన్ గారికి, ఈవో గారికి కొన్న అధికారులు కూడా చెప్తున్నాం, ఒక 4 ఆటోలు 6 ఆటోలు పెట్టేసి ఒక రోజు బాడికి తీసుకోండి, కూర్చున్నారు, ఫ్రీగా తీసుకొచ్చి గుడి ముందు వదులుతాం.